Vijayadashami పర్వదినం సందర్భంగా Karimnagar మహాశక్తి ఆలయంలో నిర్వహించిన సమీ పూజలో పాల్గొన్నారు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. ప్రజలు స్వార్థాన్ని, కల్మషాన్ని విడిచిపెట్టి ఒకరి కష్టాల్లో ఒకరు పాలు పంచుకోవాలన్నారు బండి సంజయ్. ప్రజలంతా కలిసి మన దేశాన్ని శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దాలి అన్నారు. దేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దాలని మోదీ కృషి చేస్తున్నారని, ఈ దిశగా ప్రధాని మోదీకి దుర్గామాత శక్తిని అందించాలని బండి సంజయ్ అన్నారు.
ఈ సందర్భంగా ఆ తల్లిని వేడుకుంటున్నా, ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి స్వార్థాన్ని వీడి, కల్మషాన్ని వీడి ఒకరికొకరు సహకరించుకొని ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, సమాజం యొక్క సంఘటితం కోసం, దీని ద్వారా భారతదేశాన్ని ఇంకా శక్తివంతమైన దేశంగా ప్రపంచంలో తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే కంకణ బద్దులే ముందుకు సాగుతున్నారో రాజకీయాలకు అతీతంగా వారికి అండగా ఈ దేశ ప్రజలు ఉండాలని చెప్పి ఆ శక్తిని నరేంద్ర మోడీ గారికి ఆ దుర్గమ్మ తల్లి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ, దేశ ప్రజలందరూ కూడా వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోయి ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిత్య జీవితం వారు గడిపే విధంగా ఆ తల్లి ఆశీర్వదించాలని చెప్పి.